పంచాయతీలలో కూడా పారిశుద్ధ్య నిర్వహణ చేయాలని పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు అధికారులను సూచించారు. నరసరావుపేటలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఈరోజు స్వచ్ఛ సర్వేక్షణ్పై నిర్వహించిన సమీక్షలో కలెక్టర్ మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో పారిశుద్ధ్య నిర్వహణ పటిష్టం చేపట్టాలన్నారు.
ఇవి మున్సిపాలిటీస్లో ఒక సిస్టమేటిక్గా జరుగుతుంది, కానీ పంచాయతీల్లో, విలేజ్లో, రూరల్ ప్రాంతాల్లో అంత సిస్టమేటిక్గా జరగడం లేదు. అసలు పంచాయతీ సెక్రటరీ ప్రైమ్ జాబ్ ఏంటి? ఆ వి ఆ విలేజ్లో ఉండాలి ఫస్ట్. బట్ చాలామంది పంచాయతీ సెక్రటరీస్ మార్నింగ్ అసలు ఫీల్డ్కే వెళ్ళరు. గ్రీన్ అంబాసిడర్స్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు వర్క్ చేస్తున్నారు లేదా, చేసిన వాళ్ళందరూ ప్రాపర్గా చేస్తున్నారు లేదా, మనం మస్టర్ తీసుకుంటాము, అటెండెన్స్ తీసుకొని వాళ్ళు వదిలేస్తే వాళ్ళు ఒక స్ట్రీట్లోకి వెళ్ళి ఎక్కడైనా కూర్చొని ఉండొచ్చు, లేకపోతే తప్పించుకొని వెళ్ళిపోవచ్చు. వాళ్ళు పని చేస్తున్నారు లేదా తెలియాలంటే మీరు ఫీల్డ్లో ఉండాలి. చాలా సమస్యలకి సొల్యూషన్స్ ఏంటంటే మీరు ఫీల్డ్లో ఉంటే చాలా వరకు మీకు సొల్యూషన్ తెలుస్తుంది.